అందరికీ నమస్కారం. ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థి శ్రీ బేబీ నాయక్ గారు, అలాగే విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారి గెలుపు కోసం పవన్ కళ్యాణ్ గారి పిలుపు సైకిల్ గెలుపు అనే నినాదంతో janasena party ఆధ్వర్యంలో ఈరోజు బొబ్బిలి పట్టణంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది అలాగే ఐదో వార్డులు కవర్ చేయడం జరిగింది. సైకిల్తో ఈ ర్యాలీగా వెళ్ళి ఇంటింట ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి వీధిలోకి వెళ్ళి సైకిల్ గుర్తు కోటేయమని చెప్పి janasena party తరఫున మేము ప్రజల మద్దతు కోరడం జరుగుతుంది. ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన, అలాగే గుర్తు కూడా చాలా సునాయాసంగా సైకిల్తో ర్యాలీ ర్యాలీగా వచ్చి సైకిల్ గుర్తు కోటేయమంటున్నారని చెప్పి ఒక మెసేజ్ అయితే చాలా క్లియర్గా వెళ్తుంది. గుర్తు అనే సింబల్ అనేది చాలా క్లియర్గా వెళ్తుంది. సో ఈ ఈ ర్యాలీ ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా పట్టణంలో ఉదయం పూట చేయడం జరుగుతుంది. సాయంత్రం పూట రూరల్ విలేజెస్లోకి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది janasena party తరఫున. బేబీ నాయన గారి గెలుపు, అలాగే కలిశెట్టి అప్పలనాయుడు గారి గెలుపు కోసం janasena party నాయకులు, janasena party జన సైనికులు, అలాగే వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి తప్పనిసరిగా భారీ మెజార్టీతో గెలిపించుకోవడం కోసం మేము కృషి చేస్తామని చెప్పి.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే.